Hi friends, welcome back to my channel Mohini with Teja. బాగున్నారా అండి అందరూ? అందరూ బాగుండాలని, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. దసరా పండుగ రోజు మా లైన్ వాడిలో ఇలా తోపుల మైసమ్మ దగ్గరికి తొట్టెలు తయారు చేసుకొని మంచిగా అమ్మవారికి చీరలు, కొబ్బరికాయలు, కోళ్ళని, ఏటలని కోసుకునేటోళ్ళు ఏటలని సమర్పించుకుంటారు. ఇలా ప్రతి సంవత్సరము అమ్మవారి దగ్గరకు దసరా పండుగ రోజు తప్పకుండా వెళ్తారు. డప్పు చప్పులతోటి, బ్యాండ్ తోటి, కొబ్బరికాయలతోటి అందరూ మొక్కులు ఉన్నవాళ్ళు తొట్టెలు తీసి మంచిగా అందరము కలిసికట్టుగా వెళ్ళి దసరా పండుగ రోజు పూజ జరుపుకుంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. మాకు తోపుల మైసమ్మ అమ్మవారు మా లైన్ వాడిలో ఉన్నది కాబట్టి అమ్మవారికి మాకు ముత్యాలమ్మ లేదు, మాకు తోపుల మైసమ్మనే ఉన్నది. మేము శ్రావణ మాసంలో బోనాలు తీయకుండా ఇప్పుడు మేము తొట్టెలు తీసుకొని పోయి మొక్కులు సమర్పించుకుంటాము. ఇలానే ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది. మీకా ఎక్కడ ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా అండి, మరి బాయ్.